అందరికీ నమస్కారం అండి. rishi panchami సందర్భంగా ఈ రోజు యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. భాద్రపద మాసంలో వచ్చే rishi panchami గురించి తెలిసిన వారు తక్కువే. భారతీయ ఆధ్యాత్మిక సనాతన ధర్మానికి మహర్షుల మూల స్తంభాలు వంటి వారు. అలాంటి మహర్షులను తలుచుకునే సందర్భమే rishi panchami. భాద్రపద మాసంలో చవిత తర్వాత వచ్చే పంచమి rishi panchami అవుతుంది. ఆ rishi panchami రోజున మహిళలు తమ నెలసరి సమయంలో జరిగిన పొరపాట్లకు ప్రాయశ్చిత్తంగా వ్రతం చేసుకుంటారు. ఈ వ్రతంలో భాగంగా బ్రాహ్మణుడికి నెయ్యి, పంచదార, అరటిపళ్ళు, తాంబూలంతో దక్షిణ ఇస్తారు. అలాగే ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు. ఈ భోజనం కూడా ఉడికించినవి, కాల్చినవి, నూనె, కారం, పులుసు, ఉప్పు జోడించిన ఆహారం కాకుండా పండ్లు తింటే శ్రేయస్కరం అని చెబుతారు. ఇంకా తినాలనుకునే భోజనంలో ధాన్యం, పాలు, పంచదార, పెరుగు, ఉప్పు మొదలైనవి వేసి తయారు చేసి ఆహారాన్ని అసలు తీసుకోకూడదు. ఈ విధంగా మహిళలకు తమ నెలసరి సమస్యల తప్పులను పరిష్కారం సూచించారు. ఇకపోతే భారతీయ ధర్మానికి, ఆధ్యాత్మికతకు మూలస్తంభాలైన మహర్షులలో సప్త ఋషుల ప్రాధాన్యత గొప్పది. ఏడు మంది ఋషులను మనకు గొప్ప జ్ఞానాన్ని ప్రసాదించారు. ఆ ఏడు మంది ఎవరంటే అత్రి, కశ్యప, భరద్వాజ, గౌతమి, వశిష్ఠ, విశ్వామిత్ర, జమదగ్ని అనే మహర్షులు. rishi panchami రోజున ఈ మహర్షులను ఒకసారి అయినా తలుచుకోవాలని పెద్దలు చెబుతారు. దశరథ మహారాజు మాట మీద అరణ్యవాసానికి వెళ్లిన సీతారామ లక్ష్మణులకు అత్రి మహర్షి తన ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఆయన సాక్షాత్తు ఆ మహావిష్ణువుని పుత్రునిగా పొందినవాడు. అలాగే సీతారాములను చిత్రకూట పర్వతానికి దారి చూపించిన వాడు భరద్వాజ మహర్షి. తన భార్య అహల్య ద్వారా రాముడికి తన తపస్సు ఫలాన్ని దారబోసిన వాడు. గౌతమ మహర్షి రాముడి యొక్క గురువు. విశ్వామిత్రుడు రాముడు కులగురువు. విష్ణువు అంశతో అవతరించిన వాడు పరశురాముడు. పరశురాముడు తండ్రి జమదగ్ని, వామనుడి తండ్రి కశ్యప మహర్షి. ఇలా సప్త ఋషులు రామాయణంలో పరిచయం అవుతారు. అందుకే ఋషి పంచమ రోజున రామాయణ పారాయణం చేస్తే ఎంతో మంచిదని చెప్తారు. సప్త ఋషులను ధ్యానించడానికి అనేక శ్లోకాలు కూడా ఉన్నాయి. వీలైతే ఆ సప్త ఋషుల శ్లోకాలు చదివి ఆ సప్త ఋషుల యొక్క ఆశీర్వాదం పొందుదాము. సప్త ఋషులను కలిపి ధ్యానించే శ్లోకం కూడా ఉంది. కశ్యపత్రి భరద్వాజో విశ్వామిత్రోద గౌతమః వశిష్ఠో జమదగ్నిః సప్తయతే ఋషియస్తదా. ఈ సప్త ఋషులను తప్పక అందరూ స్మరించుకోవాలని, ఎందుకంటే వారు అందించిన జ్ఞానమే నేటి భారతదేశాన్ని గొప్పగా నిలబె నిలబెడుతుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.